హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా హెల్దీ అయిన మేక బ్రెయిన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి నీళ్లు పోసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి వీటితో పాటుగానే మేక బ్రెయిన్ వేసి రెండు మూడు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేయడం వల్ల ఏమైనా చెడు బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోతుంది అనేసి నేను ఎప్పుడు చేసినా కూడా ఇలా బాయిల్ చేస్తూ ఉంటాము. కొందరైతే డైరెక్ట్గా ఫ్రై చేసుకుంటూ ఉంటారు కదా, అలా డైరెక్ట్గా చేయడం కంటే ఇలా బాయిల్ చేయడం మంచిదని నా ఉద్దేశం అండి. అండ్ ఇలా చేస్తే నీచు వాసన కూడా ఉండదు. జస్ట్ రెండు మూడు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది, ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు బ్రెయిన్ ఉడికిన తర్వాత ఈ నీళ్ళని బ్రెయిన్ని సపరేట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ఇలా నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది, అడుగు మాడకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి రోస్ట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొంచెం పసుపు వేసి వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ మినిట్ పాటు వేయించుకున్న తర్వాత ఉడికించిన బ్రెయిన్ వేసి రోస్ట్ చేసుకోవాలి. బ్రెయిన్ వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోండి. ఈ రెసిపీ చూడ్డానికైనా తినడానికైనా సేమ్ ఎగ్ బుర్జీలానే అనిపిస్తుందండి. కాకపోతే ఈ బ్రెయిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బ్రెయిన్ వేగిన తర్వాత సరిపడా కారం వేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు, వీటితో పాటే ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. బాగా కలిసిపోయే విధంగా కలిపిన తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఇక ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే బ్రెయిన్ ఫ్రై రెడీ. చాలా వరకు డైరెక్ట్గా ఫ్రై చేస్తుంటారు కదా, ఇలా బాయిల్ చేసి కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.